అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. నా ధార్మిక మిత్రులారా, సోదరులారా, సోదరిమణులారా, రండి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు నేర్పిన దుఆలను నేర్చుకుందాం. ఈరోజు మనం రెండు సజ్దాల మధ్య పఠించే దుఆలు నేర్చుకుందాం. అల్లాహుమ్మ గఫిర్లీ వరహమ్నీ వహ్దినీ వజ్బుర్నీ వఆఫినీ వరజుక్నీ వరఫఅనీ. దీని అర్థం, ఓ అల్లాహ్, నన్ను మన్నించు, నాపై కరుణించు, నాకు సన్మార్గాన్ని ప్రసాదించు, నా కష్టాలను దూరం చెయ్యి, నన్ను సురక్షితముగా ఉంచు, నాకు ఉపాధిని ప్రసాదించు, నా స్థానాన్ని పెంచు. మరో దువా, రబ్బి గఫిర్లీ రబ్బి గఫిర్లీ. దీని అర్థం, నా ప్రభువా నన్ను మన్నించు, నా ప్రభువా నన్ను మన్నించు.